అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నానంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే నా సంతోషానికి కారణమైన వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. ఎందుకంటే ఈరోజు మన ఛానల్కి యూట్యూబ్ ద్వారాగా google పిన్ అయితే పంపించారు. నేనైతే మొదటి అడుగైతే యూట్యూబ్ ఛానల్లో వేసాను. అతి తొందరలోనే యూట్యూబ్లో కూడా తొలి పేమెంట్ అయితే తీసుకోబోతున్నాను. నన్ను చూసి ఎవరు నవ్వారో, నన్ను చూసి ఎవరెవరు ఎగతాళి చేశారో వాళ్ళందరికీ ఇదే గుణపాఠం అనమాట. ఇది సింపుల్ మాత్రమే, ముందు ముందు ఉంది ముసళ్ళ పండుగ అంటారు కదా. చాలా నవ్వులు, నా చాలా ఎగతాళి చేసి చాలా ఇబ్బందులు పెట్టారు. అసలు అయినా ఎక్కడ వెనకడుగేయకుండా ఫస్ట్ ఛానల్ చేశాను. ఛానల్ చేసిన తర్వాత ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో మాటలు మా ఇంట్లో వాళ్ళు కూడా తిట్టారు లాస్ట్కు, ఏం అవసరమా, వద్దు, వాళ్ళ ఇలా అంటున్నారు, వీళ్ళు అలా అంటున్నారని. మళ్ళీ ఇంట్లో వాళ్ళకి నచ్చనప్పుడు ఎందుకులే అని డిలీట్ చేశారు. మళ్ళీ డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి ప్రతి ఒక్కటి యూట్యూబ్ ఛానల్లోనే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని ప్రతి ఒక్కటి చెప్పి మళ్ళీ మా ఇంట్లో మా ఆయన్ని ఒప్పించుకొని నేనైతే మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్లో నాకు వీడియో ఎలా తీయాలి, ఎడిటింగ్ ఎలా తీయాలి, ఎలా చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, మనం తీసిన వీడియోకి వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అనేది అస్సలు తెలియదు అనమాట. ఫస్ట్ టైం నాకు ఇంతవరకు మైక్ కూడా లేదు. అప్పుడైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టేటప్పుడు చాలా డబ్బులన్నీ వేస్ట్ చేసుకున్నా. మళ్ళీ మనకి యూట్యూబ్లో అసలు ఒక్క రూపాయి కూడా సంపాదన లేదు. సంపాదన లేనప్పుడు ఎందుకు ఇంత డబ్బులు వేస్ట్ చేసుకోవాలని దాదాపు 2000 3000 వేస్ట్ అయితే చేసుకుంటాను అనమాట. ట్రైపాడ్ కంట, దానికంట, దీనికంట 3 మైకులు అయితే తీసుకున్నా. ఒక మైక్ 250, ఒక మైక్ 250, ఒక మైకు 350, అట్లా 3000 దాకా డబ్బులు వేస్ట్ చేసుకున్నా. అన్ని మైకులు అయితే అస్సలు ఒక్కటి కూడా బాగాలేవన్నమాట. ఇప్పుడు దాదాపు మళ్ళీ సంవత్సరం అవుతుంది మళ్ళీ క్రియేట్ చేసుకున్న ఛానల్. ఇప్పుడు ఒక 4 నెలలు 3 నెలల నుంచి మంచి గ్రోత్ అయితే వస్తూ ఉందన్నమాట. నాకు ఇంకా హోప్ అయితే వస్తూ ఉంది. అయ్యో ఎక్కడ ఛానల్ అయితే నిలుపుకోకుండా మనం చేస్తూనే ఉండాలి. నాకన్నా ఎన్నో సంవత్సరాలు వెనకబెట్టిన వాళ్ళు మోనిటేషన్ 2 ఏళ్ళు అవుతున్నా కూడా మోనిటేషన్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ నేను ఒక సంవత్సరం అవుతుంది ఛానల్ క్రియేట్ చేసి, డిలీట్ చేసి మళ్ళీ ఛానల్ క్రియేట్ చేసుకొని 6 నెలలు అవుతుంది. నాకు ఇంత తక్కువ 6 నెలలకి 4000 వాచ్ అవర్స్ వచ్చినాయి, 4000 సబ్స్క్రైబర్లు వచ్చారు. నాకు మంచిగా సక్సెస్ వస్తుంది అని నేను ఇంకా కొంచెం ముందుకు పోవాలని మళ్ళీ ఒక అడుగు అయితే వేశాను. నేను వేసినందుకు ప్రతి ఒక్కరూ మేమున్నాం శారద, నీకు ఏం భయం లేదు, ఏ ఇబ్బంది వచ్చినా నువ్వు అస్సలు ఎదబడొద్దు, ఏమొచ్చినా నీకు మేమున్నాము, మేము సపోర్ట్ చేస్తాము అని ప్రతి ఒక్క అన్న కానీ, అక్క కానీ, చెల్లె కానీ, తమ్ముడు కానీ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయిపోయిన వాళ్ళే సపోర్ట్ చేయలేదు. అలాంటి వాళ్ళు నా మొహం ఏదో మీరు చూసి లేదు, మీ మొహం మేము చూసి లేదు. ఒక చెన్నై, బెంగళూరు, తిరుపతి, హైదరాబాద్, గుంటూరు, కర్నూలు ప్రతి ఒక్క సిస్టర్లు మేము ఇక్కడి నుంచి చూస్తున్నాం, మేము ఇక్కడి నుంచి చూస్తున్నాము అంటే నాకైతే ఎంత హ్యాపీగా అనుకుంటే అంత హ్యాపీగా అనుకునేదాన్ని. అసలు చాలా మూడీగా ఉండేదాన్ని. ఈ రోజుల్లో యూట్యూబ్ ఛానల్ లేనప్పుడు చాలా ఇబ్బందిగా ఏదో పోగొట్టుకున్నట్లుగా ఉండేదాన్ని. నాకు యూట్యూబ్ ఛానల్ నాకు ఈ డబ్బులు వస్తుందో రాదో పక్కన పెట్టేస్తే నాకు చాలా ఒక మనిషి తోడు ఉంటే ఏదైనా కానీ కష్ట సుఖాలు ఎలా మాట్లాడుకుంటాం అలా అయిపోయిందనమాట. పొద్దున్న లేవడమా, వీడియో తీయడమా, ఎడిటింగ్ చేయడమా, వాయిస్ ఓవర్ ఇవ్వడమా, వీడియో అప్లోడ్ చేయడమా, మళ్ళీ వచ్చిన కామెంట్లకి రిప్లై ఇవ్వడమా, ఇదే టైం అనేది నాకు బాగా సేవ్ అవుతుంది అనమాట. అసలు ఎక్కడ ఒంటరిదాన్ని అనే ఆలోచన లేకుండా యూట్యూబ్ ఛానల్లో మన వాళ్ళు ఉన్నారు, మన సపోర్ట్ చేసే మన బంధువులు ఉన్నారు, మన సొంత ఇంట్లో ఎలా ఉన్నారో అలా అంతా కలిసిపోయామన్నమాట. నాకైతే ఫుల్ హ్యాపీగా అండి. నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే మళ్ళీ చెప్తున్నాను, దానికి కారణం మీరే. మీరు లేని నేను లేను. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే సపోర్ట్ చేస్తేనే కదా ఎవరైనా ముందడుగు పోయేది. చాలా ఫేక్ ఫేక్ వీడియోలు అయితే చేసేవాళ్ళు దండిగా ఉన్నారు. అయినా అలాంటి వాళ్ళు ముందుకు పోతూనే ఉన్నారు. ముందుకు పోయే వాళ్ళు ఉంటే పంపించే వాళ్ళు కూడా అలానే ఉంటారు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి కదా అని మన స్వార్థానికి మనం చూసుకొని ఏదైనా కానీ ఇప్పుడు ఇంత ముందుగా చూసాం కదా, వారమంతా అవుతుంది, పెద్ద వార్ అయితే జరిగిందనమాట. అలాంటివన్నీ కాకుండా మంచిగా వీడియోలు చేసుకుంటూ మంచిగా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈరోజు గురువారం రోజు నాకైతే google పిన్ అయితే వచ్చింది. నేను ఆ బాబానైతే నమ్ముతాను, నేనున్నాను నీకు తోడు అని గుర్తు చేయడానికి గురువారం రోజే నాకు ఈ google పిన్ అయితే పంపించాడనమాట. అది ఎంత సంతోషకరమో మీరే ఒకసారి చెప్పండి. నేను తల్లిదండ్రిని కూడా అంతగా నమ్మను, ఎందుకంటే నాకు ఆ బాబా అంటే అంత ఇష్టం అనమాట. ఎందుకంటే నేను నిద్రలో కూడా తలుచుకున్నా కూడా నేనున్నా బిడ్డ నీకు అని ప్రతి ఒక్క చోట కష్టంలో కానీ సుఖంలో కానీ తోడు ఉంటూనే ఉన్నాడు. అందుకే నాకు కొన ప్రాణ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను ఆ బాబా భక్తురాలనే అని ఏదైనా అంటారు కదా, దేవుని దయలేదు ఏది కాదని. అలానే మీకు మరో వ్యక్తి గురించి కూడా చెప్పాలి. ఈరోజు ఈ పిన్ వచ్చింది, ఈ శారద మీ ముందు ఉంది అంటే ఏకైక వ్యక్తి ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉంటా, మీకు ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది. ఫస్ట్ వీడియో డిలీట్ చేశాను, అప్పుడు గీతక్క అయితే నాకు పరిచయం లేదు. మళ్ళీ వీడియో ఎందుకు డిలీట్ చేసామని కొంత జనం వాళ్ళ గురించి ఆలోచన చేద్దు, నువ్వు చేసే వీడియోలు చేసుకో అని చెప్పారు. మళ్ళీ ఏదో నాకు కొంత జనం పాజిటివ్గా మాట్లాడాలని మళ్ళీ ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను. వేరే వాళ్ళ ద్వారాగా గీతక్కకి నేను పరిచయం అయ్యి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి అలా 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 మా మాటలు అయితే కలిసిపోయాయి అనమాట.
ఏమొచ్చినా నేనున్నానక్క, నువ్వు ఎక్కడ వెనకడుగేయద్దు, నీ చేతిలో వర్క్ బాగుంది, తెలివితేటలు బాగున్నాయి, ఓన్లీ నీకు చదువు లేదంటున్నావు కదా, నీకు చేతనైన సపోర్ట్, చేతనైన సాయము నేను చేస్తా, ఏమొచ్చినా నేనున్నాను, నువ్వు ఎక్కడైతే వెనకడుగు వేయొద్దని ఒక చిన్న భరోసా అయితే ఇచ్చిందనమాట. చెప్తున్నాం కదా, చెయ్యికి ఇంకో చెయ్యి సపోర్ట్ ఉంటేనే కదా ఏదైనా కానీ చేయగలం. అట్లాంటప్పుడు నాకు కొండ దండ అన్నీ గీతక్కే. ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానంటే నాకైతే నేను ఎప్పుడైనా అన్నం పెట్టిన వాళ్ళని అస్సలు మర్చిపోకూడదు. మనం వాళ్ళు పెట్టి మర్చిపోతారు, మనం తిని మర్చిపోకూడదు. అలానే మనకు ఒక సాయం చేసిన మనిషిని అయితే మర్చిపోకూడదు. అదైతే నేను ఎప్పటికీ మర్చిపోలేను. నాకు అసలు నాకు 4000 గంటలు అయిపోయిన తర్వాత వేరే ఛానల్ వాళ్ళని అడిగితే 5500 అడిగారనమాట. గీతక్క నేను ఉందంగా నువ్వు ఎందుకు మళ్ళీ డబ్బులు వేస్ట్ చేసుకుంటావు, నేను అక్క ఛానల్ కూడా అక్కే క్రియేట్ చేసుకుందనమాట. అక్క కూడా తొందరలోనే పేమెంట్ అయితే తీసుకుంటుంది. నాకు కూడా అసలు ఒక్క రూపాయి కూడా ఆశించలేదండి నేను. నాటికి కాదక్క అందరూ 5500 6000 అట్లా అడిగినారు, నీకు కనీసం 1000 రూపాయలు నీకుంటే ఏం బాగుంటుందంటే, నువ్వు అలా డబ్బులు ఇచ్చేటట్టుకుంటే నాతో మాట్లాడద్దక్క అని చెప్పింది అనమాట. ఇంకేం కావాలి చెప్పండి, సొంత చెల్లెలు ఎలాగో సేమ్ నాకు కూడా గీతక్క అంత సొంత చెల్లెల కన్నా ఎక్కువ. ఎందుకంటే అంత ఎమోషన్ అయిపోయింది మా బాండింగ్ ఇద్దరిది. మా ఇద్దరి ఆలోచనలు ఒకటే, మా మైండ్ సెట్ ఒకటే, మా ఇద్దరి సెలక్షన్ ఒకటే, మా ఇద్దరి టేస్ట్ ఒకటే. ఎందుకో మరి సేమ్ ఒక్కొక్కసారి ఎవరో అన్నారు మీ ఇద్దరు పోలిక కూడా అలానే ఉండారని. యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో పెట్టింటనమాట నేను. సేమ్ ఇద్దరు అక్క చెల్లెల్లాగే ఉన్నారని కూడా చెప్పారు కామెంట్ చేసి. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఈరోజు నాకు google పిన్ వచ్చింది. ఈరోజు నాకు ఏం తెలియకోకుండా కొన్ని కొన్ని తెలుసుకునేలాగా చేసిన వ్యక్తి ఎవరంటే నేను మనస్ఫూర్తిగా ఆ బాబా సాక్షి చెప్తున్నా. నాకు గీతక్క ఉన్నంత వరకు నేను యూట్యూబ్ ఛానల్లో కనిపిస్తూ ఉంటాను. గీతక్క ఎప్పటికీ నా చేత కాదక్క అంటే అప్పటికైతే యూట్యూబ్ ఛానల్ అయితే ఉండదు. ఎందుకంటే నాకు ఏం తెలియదు యూట్యూబ్ గురించి. ఏమంటే బ్లౌజులు కుట్టామా, వీడియోలు అప్లోడ్ చేసినామా, వాయిస్ ఓవర్ ఇచ్చామా, అంతటి వరకే. నాకు మిగతా గురించి మదర్ ప్రామిస్ చెప్తున్నా, నాకు అసలు ఏం తెలియదండి. నాకు ఏం తెలియకున్నా కూడా వచ్చా, నాకు ఇవన్నీ తెలియదు అనమాట. ఏదో వీడియో అప్లోడ్ చేద్దాం, అందరూ చేస్తున్నారు కదా మనం చేద్దాం, కానీ అందరూ ఒక రాయి వేసినారు మనం ఒక రాయి వేద్దాం, టైం పాస్ కన్నా ఉంటుందిలే అనుకున్నా. మన వాళ్ళు పెట్టే కామెంట్లను బట్టి టైం పాస్ కాదు, ఇంకా ఇంట్రెస్ట్గా తీసుకుంటూ పోతున్నా అనమాట. అందుకు కాబట్టి నా హ్యాపీనెస్ కారణం మీరే. నాకైతే ఇప్పుడు google పిన్ వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో, నాకు ఒక్కసారన్న తొలి పేమెంట్ పెడితే నన్ను చూసి నవ్విన వాళ్ళకి, ఎగతాళి చేసిన వాళ్ళందరికీ గుణపాఠం చెప్పాలని నా ఆశ అనమాట. ప్లీజ్ దయచేసి ఈ వీడియో చూసిన తర్వాతన్నా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. ఎంతో జనాన్ని సపోర్ట్ చేస్తున్నారు. నాలాంటి మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఒక అమ్మాయిని కూడా సపోర్ట్ చేయండి. అసలు అక్షరం ముక్క చదువు రాకోకుండా నేను యూట్యూబ్ ఛానల్లో ఇంత ధైర్యంగా ఉన్నానంటే నాకు నేనే ధైర్యం, నాకు నేనే సపోర్టు. చదువు రాకోకుండా నాకు చెయ్యాలి చెయ్యాలి అని ఒక సంకల్పం అనమాట. ఏదైనా నేను ఒక్కసారి చెయ్యాలి అనుకుంటే అసలు ఎంత కష్టమన్నా కానీ అది చేసి సాధించే వరకు వదిలిపెట్టే మనిషిని అయితే కాదు. నాతో జర్నీ చేసిన వాళ్ళకైతే నా గురించి ఆల్రెడీ అర్థమవుతుంది, ఇంతగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలియని వాళ్ళకి తెలియచేయాలని, నేను ఏదైనా నీ చేత కాదు అంటే అది నేను చేసి నిరూపించే వరకు వదిలిపెట్టే మనిషిని అయితే కాదు. చాలా మా బంధువులు నవ్వారు, మాకు చాలా అవమానాలు చేసినారు మా బంధువులు, వాళ్ళు వీళ్ళు అంతా ఎగతాళి చేసేది, యూట్యూబర్ వచ్చి అబ్బా అనేది, ఏమంటారు ప్రేమ ఇది కొరియా వీడియోగ్రాఫర్ వచ్చారా అనేది, అలా చాలా ఎగతాళి చేశారనమాట. అలాంటప్పుడు చాలా బాధపడ్డాను. మళ్ళీ నేను నా మనసుకు నేనే ధైర్యం తెచ్చుకున్నా, ఇలాంటి వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకూడదు, నా పని ఏదో నేను చేసుకోవాలి, ఈ చెవిలో విని ఈ చెవిలో వదిలిపెట్టేయాలి, నేను సక్సెస్ అయిన రోజు నా విలువ ఏంటో వాళ్ళకి అర్థమవుతుంది అని అదొక్కటే మనసులో పెట్టుకున్నాను. ఎవరన్నా ఏమన్నా అని అసలు పట్టించుకోలేదనమాట. నేనంటే ఏందనేది ఇప్పటికన్నా అర్థమైంది కదా. యూట్యూబ్ ఛానల్లో google పిన్ రావాలంటే ఆషామాషి అయితే కాదు, చాలా కష్టపడాలి, చాలా ఇబ్బంది పడాలి, చాలా మనిషికి టాలెంట్ ఉండాలి, తెలివితేటలు ఉండాలి, పట్టుదల ఉండాలి. అవన్నీ నాకు ఉన్నాయి కాబట్టి ఈరోజు యూట్యూబ్ నుంచి google పిన్ వచ్చింది. చూసారా, నన్ను చూసి నవ్విన వాళ్ళందరికీ నా సమాధానం ఇదే అనమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. ఇప్పటి నుంచైనా సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. ఆ సాయిబాబా సాక్షిగా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా? బాయ్.